అనంతపురం నగరంలోని అనంతపురం ఫిల్మ్ సొసైటీ కార్యాలయంలో అధ్యక్షులు రషీద్ బాషా ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల పండుగ పోస్టర్ విడుదల కార్యక్రమం మరియు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా retired arts college principal doctor Muralidhar, secretary anchor Ramesh, society సభ్యులు తోట బాలన్న, కత్తి విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా లఘు చిత్రాల ఉత్సవం 6 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉత్సవంలో ఔత్సాహిక కళాకారులు, లఘు చిత్రాల డైరెక్టర్లు, కొరియోగ్రాఫర్లు వారి యొక్క టాలెంట్ను నిరూపించుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. జిఎం గ్యాలరీ నిర్మాత జిఎం సురేష్ ప్రోత్సాహకరంతో 50,000 రూపాయల బడ్జెట్తో లఘు చిత్రం నిర్మించే అవకాశం కల్పించినట్లు తెలిపారు. అలాగే మీరు నిర్మించిన లఘు చిత్రాలకి కాంపిటీషన్, నాన్ కాంపిటీషన్ బహుమతులు 18 రకాల కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఇందుకు ఆసక్తి గలవారు వారి యొక్క లఘు చిత్రాల్ని వాట్సాప్ ద్వారా ఈ నెల జనవరి 25వ తేదీ లోపల పంపగలరని నిర్వాహకులు తెలిపారు. మరిన్ని వివరాలకి అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు రషీద్ బాషా వారిని సంప్రదించాలని కోరారు. Phone number 9676350681, 7288022467.
నమస్కారం అండి. నా పేరు కత్తి విజయ్ కుమార్. రషీద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న, ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ రషీద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అనంత 7వ ఫిల్మ్ ఫెస్టివల్ వార్షికోత్సవం ఈ ఫిబ్రవరి 27వ తారీఖు, జనవరి 20 నుంచి 27వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు జరుగుతున్నాయి. కాబట్టి మీరు మొబైల్తో తీసిన వీడియోస్ కానీ, లేదంటే కెమెరాతో తీసింది కానీ, ఏదన్నా కానీ పెద్దవాళ్ళు చెప్పినట్లు ఒక సబ్జెక్ట్ ఓరియంటల్ తీస్తే దానికి ప్రైజ్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనలాంటి కళాకారులను ఎందరినో ఈ అవకాశాన్ని కలిగిస్తున్న రషీద్ గారికి మన కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మనల్ని టాలెంట్ బయటకు రావాలంటే మనకు ఒక వేదిక కావాలి. మరి ఆ వేదిక కావాలనే అంటే మనము ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. ఆ వేదికని మన అనంతపురంలోనే డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ అయిన రషీద్ గారు కల్పిస్తున్నారు. కాబట్టి ఎంతోమంది పెద్దలు ఉన్నారు కాబట్టి మీకు సపోర్ట్ చేస్తారు. రషీద్ గారు చెప్పినట్లు మీకు ఏమైనా డౌట్ ఉన్నా, ఎలా తీయాలి ఏంటి అనేది ఎక్కడన్నా కానీ అపోహ ఉన్నా కానీ వీళ్ళు ఫ్రీగా ఒక 2 డేస్ క్లాసెస్ కూడా పెట్టేసి ఎలా చేయాలి ఏంటి, డైరెక్షన్ ఎలా ఉంటుంది, స్టోరీ ఎలా రాసుకోవాలి, స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది, ఎడిటింగ్ ఎలా ఉంటుంది అనే దాని మీద 2 రోజులు వాళ్ళు వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరమే లేదు. ధైర్యంగా ముందుకు రండి. మాకేం చేతనవుతుంది, మేము చేయలేమేమో అనడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళ సమక్షంలో మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రండి. మీరు ముందుకు వచ్చి మీరు చేసే సబ్జెక్ట్ కింద మీకు ప్రైజ్ వచ్చిందంటే మిగిలిన వాళ్ళందరూ మిమ్మల్ని ఫాలో అవుతారు. మాకు రాదు, మేము చేయలేము అని ఇంట్లో కూర్చుంటే మాత్రము ఎప్పటికే కానీ ముందుకు రాలేరు. మనకు ముందుకు రావాలంటే ఇలాంటి వ్యక్తులు ముందుండాలి. వాళ్ళకు వాళ్ళు మనల్ని తీసుకుపోతారు. మనం దీంట్లో విన్ అయ్యి ప్రైజెస్ సాధించామనుకోండి, రేపొద్దున మనము మూవీ దానికి డైరెక్షన్ చేయొచ్చు, మ్యూజిక్ చేయొచ్చు, స్క్రిప్ట్ రాయొచ్చు, తర్వాత యాక్టింగ్ చేయొచ్చు. ఇలాగ ఎన్నో ఎన్నో విద్యలు ఉన్నాయి. ఇవన్నీ మనము అందరికీ, ప్రజలందరికీ తెలుస్తుందన్నమాట. కాబట్టి అందరూ చూడడం వల్ల ఏంటంటే మీలోని టాలెంట్ వాళ్ళు గుర్తించి వాళ్ళు మిమ్మల్ని ఆహ్వానం పలకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మాకు రాదు, మాది చిన్న మొబైలు, మా దగ్గర కెమెరా లేదు, మేము అంత బడ్జెట్ పెట్టలేము అని ఏం సంశయించొద్దండి. అన్నిటికీ మీకు మొబైల్ ఉన్నా దాంతో తీసుకొని సబ్జెక్ట్లో బలం ఉందనుకోండి, ఖచ్చితంగా ప్రైజ్కు మీరే విన్ అవుతారు. దయచేసి మన అనంతపురం కానీ, అనంతపురం చుట్టుపక్కల వాళ్ళు కానీ మనం అనంత ఫిల్మ్ ఫెస్టివల్లో పాల్గొని విజయవంతం చేద్దాము. మనం ముందు వచ్చామనుకోండి, మిగిలిన వాళ్ళు కూడా మనతోటి వస్తారు. కాబట్టి మీ సర్కిల్లో కూడా మీరు చెప్పండి. మీరే కాదు, మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కానీ పలానా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, వాళ్ళు ఒక కళలో ఉత్తీర్ణులని తెలిసినప్పుడు వాళ్ళకు కూడా మీరు ఇంటిమేషన్ పంపించండి. ఈ కాంపిటీషన్లో పాల్గొని ఈ మహోత్సవం అంటే ఒక పండుగలాగా ఉంటుంది. అందరూ కలసడం వల్ల మీరెవరో నేనెవరో మిగిలిన వాళ్ళు ఎవరో తెలియదు, కానీ అందరము ఒక కుటుంబంలాగా ఒక వేదిక మీద కలిసి మనకు మనకు ఫ్రెండ్షిప్ ఏర్పడి మన కుటుంబంలో బలమైన వ్యక్తులుగా మనమంతా తయారవుతాము. కాబట్టి దయచేసి ఈ పోటీలో పాల్గొనండి, మీరే విజేతలు కండి. Thank you.